నమస్తే. అమెరికా అధ్యక్షుడిగా త్వరలో బాధ్యతలు చేపడుతున్నటువంటి డొనాల్డ్ ట్రంప్ తన కోర్ టీంలోకి తులసి గాబర్డ్ గారిని తీసుకున్నారు. తులసి ఈ కోర్ టీంలో ఎంపిక మీద చాలా పాజిటివ్ రెస్పాన్స్ వస్తుంది. ముఖ్యంగా భారతీయ వర్గాలకు ఇది ఒక మేలు చేసే పరిణామం అని అమెరికా భారతీయ సంబంధాలని చాలా దగ్గర నుంచి చూస్తున్నటువంటి విశ్లేషకులు చెప్తున్నారు. అసలు ఈ తులసి గాబర్డ్ ఎవరు, ఆమె ఎంపిక వల్ల కలిగేటువంటి ప్రయోజనాలు ఏంటి అనే అంశాలని దాదాపు ట్వంటీ ఫైవ్ ఇయర్స్ పైగా అమెరికాలో స్థిరపడినటువంటి టెక్నోక్రాట్ మరియు విశేషమైనటువంటి భానుజీని అడుగుదాం. నమస్తే భానుజీ.
నమస్తే.
ఇప్పుడు ఈ అమెరికాలో ఉన్నటువంటి కొత్త అధ్యక్షులు ఎవరైతే ఉన్నారో డొనాల్డ్ ట్రంప్, ఆయన టీంలోకి తులసి గాబర్డ్ని ఎన్నిక చేసుకున్నారు. అసలు ఈ తులసి గాబర్డ్ ఎవరండి, ఆమె యొక్క విశేషాలు ఏంటి?
తులసి గాబర్డ్ మొట్టమొదటి హిందూ మహిళ కింద అమెరికా కాంగ్రెస్కి, తర్వాత హవాయిలో ఉన్నటువంటి స్టేట్ congress కూడా ఎన్నికైన మహిళ. ఆవిడ వయసు నలభై మూడు సంవత్సరాలు. ఆమె పాలిటీషియనే కాకుండా అమెరికన్ ఆర్మీలో, నేషనల్ రిజర్వ్ ఆర్మీలో, హవాయి నేషనల్ గార్డ్లో కూడా ఒక సైనికురాలిగా పనిచేశారు. ప్రస్తుతం ఆవిడ లెఫ్టినెంట్ కల్నల్ పదవిలో ఉన్నారు. అది క్లుప్తంగా ఆవిడ బ్యాక్గ్రౌండ్. వాళ్ళ నాన్నగారు కూడా ఒకప్పుడు హవాయి రాష్ట్రానికి కాంగ్రెస్ మ్యాన్ కింద పనిచేశారు ఆయన. అంటే మన భారతదేశంలో చెప్పాలంటే రాష్ట్రంలో ఎమ్మెల్యే లాగా. ఆవిడ వెరీ యంగ్, ఎంత యంగ్ అంటే పట్టుమని ఇరవై ఒక్క సంవత్సరాలకే ఆవిడ ఎమ్మెల్యే అయ్యారు. ఒకసారి ఒకసారి ఊహించుకోండి అది.
అబ్బా, ఓకే ఓకే అండి.
అంటే ఆవిడకి ఇరవై ఒకటి, ఇరవై రెండుకి, ఇరవై ఒక సంవత్సరానికి ఎమ్మెల్యే అయ్యింది ఆవిడ. అండ్ ఒక ఒక టర్మ్ అంటే ఒక రెండేళ్లు కూడా అవ్వకన్నా ముందే ఆఫ్ఘనిస్తాన్లో యుద్ధం జరిగింది అప్పుడు నైన్ లెవెన్ అయిన తర్వాత.
అవునండి, అది జరిగిన తర్వాత అవును.
దాంట్లో చాలామంది అమెరికన్స్ వెళ్ళారు. అంటే యూత్ మేము దేశం కోసం పోతాం అట్లా ఈవిడ వెళ్ళి ఆర్మీలో జాయిన్ అయింది. తర్వాత ఇరాక్లో యుద్ధ భూమిలో కూడా ఆవిడ ఒక సంవత్సరం పాటు పనిచేసింది.
అబ్బా, డైరెక్ట్ యుద్ధంలో పనిచేశారండి ఆవిడ.
డైరెక్ట్ యుద్ధంలో పనిచేసింది. ఆ తర్వాత ఆవిడ బయటకు వచ్చి అలబామాలో మిలిటరీ కాలేజీలో జాయిన్ అయ్యి అక్కడ ఆఫీసర్గా పదోన్నతి పొందింది ఆవిడ. ఆ తర్వాత ఈ రాష్ట్ర రాజకీయాలను వదిలి దేశ రాజకీయాలకు వద్దామని చెప్పేసి ఆవిడ రెండు వేల పన్నెండులో అనుకుంటా, పన్నెండు నుంచి ఆవిడ Congress women, United States Congress ఎన్నికై వచ్చారు.
ఓకే ఓకే. అంటే మన పార్లమెంట్ లెక్క ఒక రకంగా
పార్లమెంట్ లెక్క ఆవిడ ఎంపీ.
ఎంపీగా ఎంపీగా.
అది ఇదంతా చాలా యంగ్లో పనిచేశారు. పైగా ఆమె హోమ్ల్యాండ్ సెక్యూరిటీ కమిటీలో కూడా ఉన్నారు. అంటే ఇట్లా అమెరికాలో కొన్ని కమిటీలు ఉంటాయి, విదేశాంగ కమిటీ అని, ఫారిన్ అఫైర్స్ కమిటీ, ఇలా డిఫెన్స్ కమిటీ, డిఫెన్స్ ఇంటెలిజెన్స్ దాంట్లో ఆవిడ పనిచేశారు. సో అతి తక్కువ వయసులోనే అంత పైకి వెళ్ళిపోయి తర్వాత డెమోక్రాట్ పార్టీని వదిలేశారు ఆవిడ. వదిలేసి రిపబ్లికన్ పార్టీలో మొన్ననే జాయిన్ అయ్యారు. అది ఆమె బ్యాక్గ్రౌండ్.
అయితే ఇప్పుడు జనరల్ గా పార్టీ లోపల ఇంటర్నల్ ఇష్యూస్ లో కూడా గట్టి వాయిస్ వినిపించారు తులసి గాబర్డ్ అనేటువంటి ఒక మాట కూడా ఉందండి. అంటే గతంలో అధ్యక్ష పదవి స్థాయికి పోటీ చేసిన వాళ్ళతో కూడా ఆమె తలపడ్డారని కూడా చెప్తుంటారు.
అవును,
అసలు ఆమె ఈ వాయిస్ ని వినిపించడం అది ఎందుకు చేసేవారు? ఆమె ఈ లైన్ ని ఎందుకు ఎంచుకున్నారండి?
ఆవిడ ఒబామా గారు ప్రెసిడెంట్ ఉన్నప్పుడు ఆవిడ congress ఉమెన్ కింద ఉండేది. అయితే ఈ ఐసిస్, సిరియా ఇదంతా గొడవ జరిగినప్పుడు ఆవిడ యుద్ధం ఆవిడకి నచ్చలేదు. నచ్చనందుకు ఆవిడ ఏమన్నారంటే, ఇట్లా యుద్ధం చేసి ఇట్లా అయితే మంచిది కాదు, మనం యుద్ధానికి దూరంగా ఉండాలని చెప్పారు ఆవిడ. చెప్తే వినలా. అయితే ఒక చిన్న సంఘటన జరిగిందనమాట అప్పుడు. ఆవిడ మొత్తం అంటే పార్టీ ఇప్పుడు ఎట్లా చెప్పాలంటే బీజేపీలో మోడీ గారికి అగెనెస్ట్గా పోయినట్టు
ఓకే ఓకే పార్టీ అధ్యక్షుడికే వ్యతిరేకంగా వెళ్ళిపోయింది
అలా పార్టీ అధ్యక్షుడు ఒకటి ఒబామా గారు యుద్ధం చేద్దాం తగలేద్దాం ప్రపంచాన్ని అంటే ఈవిడ బయటికి అంటే పబ్లిక్గానే నేను ఒప్పుకోనని చెప్పినందుకు సాయంత్రం ఆమెకు ఫోన్ కాల్ వస్తుంది వైట్ హౌస్ నుంచి. వైట్ హౌస్ వైట్ హౌస్ నుంచి వస్తుంది.
డైరెక్ట్ గా వైట్ హౌస్ నుంచి అండి.
వస్తే సరే ఈమె గట్టిగా మాట్లాడింది, నీ అభిప్రాయం చెప్పావు, అట్లా ఇట్లా అట్లా కాదు మనం కలిసి పని చేయాలి, లేకపోతే ఏదో కొంచెం సర్ది చెప్పే రూపంలో అనుకుంటే వాళ్ళు ఫోన్ చేసిన వాళ్ళంటే maybe chief of staff Obama గారి చీఫ్ ఆఫ్ స్టాఫ్ ఫోన్ చేసి అసలు నీకు ఎంత ధైర్యం ఒబామాకి అగెనెస్ట్గా మాట్లాడడానికి అన్నారట. అనేసరికి ఆవిడకి ఆవిడకి ఇంకా కోపం వచ్చింది, ధైర్యం ఏంది, నేను ఉన్న విషయం మాట్లాడుతున్నానని.
డైరెక్ట్ గా
అక్కడి నుంచి ఆవిడ ఒబామాతో, ఒబామా హిలరీ క్లింటన్ ఒకవైపు, ఈవిడ ఇంకోవైపు వెళ్ళిపోయారు. ఆ తర్వాత హిలరీ క్లింటన్ ఈవిడిని, ఈవిడ రష్యా దేశస్తురాలి, ఆమె రష్యా దేశం తరఫున ఈవిడ గూఢాచారిగా పనిచేస్తుందని ఒక స్టేట్మెంట్ ఇస్తే హిలరీని సూ చేసింది, లా సూట్ వేసింది, పరువు నష్టం.
ఎలిగేషన్ ఇవి డైరెక్ట్ గా. ఆహా ఆహా.
పరువు నష్టం వేసి తర్వాత ఆవిడ మళ్ళీ వెనక్కి తీసుకుంది. ఎందుకంటే చాలామంది తులసి గాబార్డ్ని నువ్వు శంకించేంత తెలివి నీకు లేదన్నారు హిలరీకి.
ఆహా.
ఎందుకంటే ఆవిడ సైన్యంలో పనిచేసిన ఆవిడ, నువ్వు అసలు ఏం చేయలేదని. సో హిలరీకి ఆవిడకి పడదు.
అది అట్లాగే అప్పుడు బైడెన్ గారు నామినేషన్ అయినప్పుడు ఈవిడ కూడా నేను ప్రెసిడెంట్ కింద పోటీ చేస్తా అని ప్రాథమిక దాంట్లో పాల్గొన్నది.
బేసిక్గా
పాల్గొన్నప్పుడు ఆమెకు అంత రాలే ఓటింగ్ డెమోక్రాట్ పార్టీలో. కానీ తులసి గాబర్డ్ అనే పేరు అందరికి బయటకు తెలిసిపోయింది. ఈవిడ ఒక హిందూ మహిళ, హవాయి నుంచి, అండ్ ఈవిడ యుద్ధానికి వ్యతిరేకము, ఈవిడ మంచి చేద్దాం అనుకుంటుంది అని.
ఓకే సార్. మహిళ.
పనిలో పనిగా కమలా హ్యారిస్ గారిని కూడా ఆవిడ ఒక దెబ్బ కొట్టింది. నేను బ్లాక్స్ని చాలా సపోర్ట్ చేస్తాను అది ఇది అంటే, నువ్వేం సపోర్ట్ చేస్తావు, నువ్వు పబ్లిక్ ప్రాసిక్యూటర్గా ఉన్నప్పుడు ఒక యాభై వేల మంది నల్ల వాళ్ళని జైల్లో పడేసావు నువ్వు. పై
అబ్బా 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 డైరెక్ట్ డైరెక్ట్ స్టేట్మెంట్ అండి.
డైరెక్ట్ స్టేట్మెంట్ ఇచ్చేసరికి అసలు కమలా హ్యారిస్ ఆమె నంబర్ టూ ఓ త్రీలో ఉన్న ఆవిడ పడిపోయింది. చివరికి ఏం జరిగిందంటే తులసి గాబర్డ్ విరమించుకొని జో బైడెన్ గారికి సపోర్ట్ చేయటము, తర్వాత ఒబామా గారి ప్రమేయంతో వెనకాల చక్రం తిప్పటం జరిగి మన కమలా హ్యారిస్ వైస్ ప్రెసిడెంట్గా రావడం జరిగింది. అప్పటి నుంచి ఇంకా తర్వాత ట్వంటీ ట్వంటీ రెండేళ్ల క్రితం డెమోక్రాట్ పార్టీని వదిలేశారు ఆవిడ కంప్లీట్. వదిలేసేసి చిన్నగా రిపబ్లికన్లకి దగ్గరయ్యారు. ఆ తర్వాత రిపబ్లికన్ వాళ్ళ యొక్క ఫాక్స్ న్యూస్లో కూడా చిన్నగా ఇట్లాగే మీడియాలో షోలు కూడా చేశారు ఆవిడ. ఆ తర్వాత డొనాల్డ్ ట్రంప్ గారికి దగ్గర అయ్యారు. మొన్న డొనాల్డ్ ట్రంప్ ప్రెసిడెన్షియల్ డిబేట్ జరిగింది కమలా హ్యారిస్తో.
Okay sir.
ఇక్కడ అదొక సాంప్రదాయం ఉంటుంది. మామూలుగా ఒకటో రెండో డిబేట్లు జరుగుతాయి ఇద్దరు క్యాండిడేట్లు, ఒక్కోసారి మూడు జరుగుతాయి. ఈసారి ఒకటే పెట్టారు. ఆ ఒక్క డిబేట్కి ఈవిడ డొనాల్డ్ ట్రంప్ గారికి ప్రిపరేషన్ మొత్తం సహాయం చేశారు, ఎట్లా కమలా హ్యారిస్ని ఎదుర్కోవాలని
ఎదుర్కోవాలనేది. ఓకే ఓకే
సో ట్రంప్ గారి అంతరంగిక టీములో ఒక ఒక ఆవిడ ఆవిడ
ఓకే అండి.
అది
అయితే ఇప్పుడు తులసి గాబార్డ్ గారు తులసి గాబార్డ్ గారు ఇప్పుడు డొనాల్డ్ ట్రంప్ కోర్ టీమ్ లో ఎంపికయ్యారని చెప్పేసి మనం అనుకున్నామండి.
బ్యాక్గ్రౌండ్.
అయితే ఆవిడ ప్రొఫైల్ చెప్పారు. అయితే ఆవిడకి హైందవ సాంప్రదాయాల పట్ల ఆసక్తి ఉంది, అలాగే భారతీయ తత్వం పట్ల కూడా ఆసక్తి ఉంది అని చెప్పేసి కూడా అంటున్నారండి. ఈ రకమైనటువంటి ఆనవాళ్ళు ఏమైనా మీకు కనిపించాయండి అక్కడ?
ఆవిడ ఆనవాళ్ళు ఏం లేదండి, ఆవిడ ఓపెన్ హిందూ. ఆవిడ ఓపెన్ హిందూ. తర్వాత ఎన్నో మన వరల్డ్ ఎకనామిక్ ఫోరము, విశ్వ హిందూ పరిషత్ నిర్వహించిన ప్రముఖ పాత్ర వహించిన దాంట్లో ఆవిడ గెస్ట్ కింద వచ్చారు. ఇక్కడ కూడా హిందూ టెంపుల్స్కి వెళ్ళటము. ఆవిడ గౌడీయ వైష్ణవ సాంప్రదాయం అంటే ఇస్కాన్ వారిని పాటిస్తారు. ఆవిడ బ్యాక్గ్రౌండ్ ఏంటంటే వాళ్ళ నాన్నగారు కూడా స్టేట్ ఎమ్మెల్యేగా ఒకప్పుడు ఉన్నారు. ఆయన పిల్లల్ని రకరకాల, ఆయనకు కూడా ఇస్కాన్ కానీ హరే కృష్ణ మూవ్మెంట్తో చాలా సంబంధం ఉంది. సో ఆయన ప్రోత్సాహంతో ఈవిడ చిన్నప్పుడే, అంటే ఆయన చూడండి ఈ అమ్మాయి పేరు కూడా తులసి అని పెట్టుకున్నారు వాళ్ళు. మైక్, ఆయన పేరు మైక్ గ్యాబర్డ్, మైక్ గారు.
ముందుగానే ముందు ఓకే,
ఆ తర్వాత వాళ్ళ మదర్ క్యారోల్, ఆమె కూడా అంటే వేరే మన హిందూ స్పిరిచువాలిటీని ఇష్టపడేవారు. పంతొమ్మిది వందల అరవై ఐదులో అమెరికాలో ఈ ఇస్కాన్ మూవ్మెంట్ జరిగింది భక్తి వేదాంత స్వామి గారు రావడంతో. దాన్ని చూసి చాలామంది ఉత్తేజితులై హవాయిలో కూడా ఒక ఆయన క్రిస్ బట్లర్ అని తన సొంతంగా ఆయన కూడా హరే కృష్ణ టీచింగ్స్, యోగా టీచింగ్స్ చేశాడు డెబ్బైల్లోనే.
Super super.
ఆ తర్వాత ఆయన కింద వీళ్ళు కృష్ణ భక్తుల కింద మారారు. మీరు యూట్యూబ్లో వీడియోలు చూస్తే ఆవిడ కృష్ణ సంగీతం పాడటం, కృష్ణుడి భజన చేయటం ఎన్నో చూసుంటారు. ఆ తర్వాత ఇరాక్లో యుద్ధం చేసినప్పుడు కానీ, లేకపోతే పర్సనల్ లైఫ్లో రాజకీయాల్లో అప్పుడప్పుడు క్లిష్టమైన పరిస్థితులు వచ్చినప్పుడు ఏం చేయాలో తోచదు. ఇప్పుడు యుద్ధంలో చనిపోవడం చూస్తారు, ఈ చావులు, ఎట్లా నేను దీనికి బయటికి రావాలంటే భగవద్గీత ద్వారా బయటికి రావచ్చు అని చెప్పారు ఆవిడ.
ఓపెన్ స్టేట్మెంట్ ఇచ్చారు.
ఓపెన్ స్టేట్మెంట్లు ఇచ్చారు. ఆవిడ ఫస్ట్ టైం ఇరవై ఏళ్ల వయసులో ఎమ్మెల్యే కింద, అంటే కాంగ్రెస్ స్టేట్ congress ఉమెన్ కింద ఎన్నికైనప్పుడు భగవద్గీత పైనే ప్రమాణం చేసి ఆవిడ పదవి తీసుకున్నారు.
డైరెక్ట్ గా భగవద్గీత మీద ప్రమాణం చేశారండి.
భగవద్గీత మీదనే ప్రమాణం చేసి తీసుకున్నారు ఆవిడ. సో ఆవిడ అవుట్ రైట్ హిందూ. అండ్ ప్రస్తుతం విషయానికి వస్తే ఆమెకి ఇచ్చిన పదవి కూడా చాలా పెద్ద పదవి అది.
ఆ పదవి ఇంపార్టెన్స్ ఏంటండి ఇది?
అది నేషనల్ సెక్యూరిటీ ఇంటెలిజెన్స్ డైరెక్టర్ ఆవిడ. Director of national security intelligence అంటే ఏంటంటే, దేశం మీద ఏదన్నా విపత్తు పడ్డప్పుడు వాళ్ళకు, అంటే అమెరికా అధ్యక్షుడికి రోజు పొద్దున్నే వీళ్ళు ఒక అప్డేట్ ఇస్తారు ఏం జరుగుతుందని
దేశం మొత్తం మీద,
ప్రపంచం మొత్తం మీద. అమెరికా కదా, మామూలుగా దేశం అయితే దేశము, అంటే ఇప్పుడు మనం ఇప్పుడు మన తెలంగాణలో అయితే revanth reddy గారు లేకపోతే chandrababu నాయుడు గారు పొద్దున్నే ఏం జరిగిందంటే ఇగో ఖమ్మంలో ఇలా అయింది, ఇక్కడ మహబూబ్నగర్లో బ్రేక్ ఇస్తారు, ఇంటెలిజెన్స్
ప్రపంచం మొత్తం దేశానికి ఇంటెలిజెన్స్ చీఫ్ వెళ్ళి బ్రేక్ఫాస్ట్, అవును మన సాంప్రదాయం ఏంటంటే ముఖ్యమంత్రి గారు బ్రేక్ఫాస్ట్ చేస్తున్నప్పుడు ఈ రాష్ట్రానికి సంబంధించి ఇంటెలిజెన్స్ చీఫ్ బ్రేక్ఫాస్ట్ టైంలో ఈ రాష్ట్రంలో ఏం జరుగుతుంది ఏంటనేది ఒక రిపోర్ట్ ఇస్తూ ఉంటారు ప్రతిరోజు అంటే.
ఇస్తారు. అవును అవును. ఇది అమెరికా అధ్యక్ష పదవి కాబట్టి మొత్తం ప్రపంచం అంతటా ఏం జరుగుతుందో కూడా ఉంటుంది దీంట్లో. అంటే మీరు ఊహించవచ్చు ఇంకా దాంట్లో ఎన్ని geo politics, ప్రపంచ రాజకీయాలు, భౌగోళిక రాజకీయాలు ఉంటాయో వాటన్నిటి వాళ్ళకి హయ్యెస్ట్ లెవెల్ ఆఫ్ యాక్సెస్ ఉంటుందండి.
ఓహో, అన్నిటి మీద. ఓకే,
అంటే సీక్రెట్ క్లియరెన్స్ అని ఉంటుంది అమెరికాలో ప్రభుత్వ ఉద్యోగులకి. రహస్యాలన్నీ వాళ్ళు చదవచ్చు. ఆ లెవెల్ ఆఫ్ యాక్సెస్ ఒక ఒక మహిళ, హిందూ మహిళకి ఇవ్వటం అన్నది, అందులో డెమోక్రట్ పార్టీని వదిలేసి రిపబ్లికన్ పార్టీలో జాయిన్ అయిన ఆవిడ. అది రిపబ్లికన్ పార్టీ ముఖ్యంగా అది అంటే మోస్ట్లీ క్రిస్టియన్ పార్టీ అని అని పేరున్న పార్టీలో ఆవిడ రావటం అన్నది చాలా పెద్ద విషయం ఇది.
ముద్రన్నటువంటి పార్టీలో. ఓకే అండి. అయితే ఇప్పుడు ఈ తులసి గాబార్డ్ గారు ఎంపిక, కోర్ టీంలో ఎంపిక అనేటువంటిది ఎస్పెషల్లీ ఇప్పుడు అమెరికాతో భారతీయ సంబంధాలు చాలా బలపడాల్సినటువంటి పరిస్థితి ఇప్పుడు బయట ప్రపంచ వ్యవహారాల రీత్యా కావచ్చు, భారత్ కోణంలో కావచ్చు ఎక్కువగా కనిపిస్తున్నటువంటి టైము.
అది ఆవిడ ఉమ్, ఉమ్.
అది సాధారణంగా కూడా డొనాల్డ్ ట్రంప్ గారు అలాగే నరేంద్ర మోదీ గారు వ్యక్తిగతంగా కూడా కొంచెం మంచి ఫ్రీక్వెన్సీతో ఉంటారని కూడా ఒక మాట ఉంది. సో ఈ తులసి గాబార్డ్ గారు ఈ కోర్ టీంలో ఎంపిక అవడం ద్వారా కావచ్చు, ఈ సంబంధాలు ఏమైనా బలపడేటువంటి అవకాశాలు ఉన్నాయా? ఎలా చూడొచ్చండి ఇది?
తప్పనిసరి అది. ఎందుకంటే ఇప్పుడు ఆవిడ national security director, intelligence director అంటే చాలా పెద్ద పొజిషన్ అది. ఇప్పుడు ఇటువైపు ఎవరున్నారు ఆ పొజిషన్లో? అజిత్ దోవల్ గారు ఉన్నారు.
అవును, కరెక్ట్ కరెక్ట్.
సో వీళ్ళకి ఆల్రెడీ రిలేషన్ ఉంది. పైగా అంటే ఒక వ్యక్తులను పక్కన పెడదాము, గత కొన్ని సంవత్సరాలుగా భారతదేశము అమెరికా కలిసి పనిచేస్తున్నాయి చాలా విషయాల్లో. ముఖ్యంగా టెర్రరిజం ఇలాంటి వాటిలలో వాళ్ళు ఇచ్చిపుచ్చుకోవడాలు ఉంటాయి, రహస్యాలను కూడా. ఎవరిని ఇది ఎక్కడ గొడవలు అవుతున్నాయి అన్నది. అంత మరీ అంటే కోపాలతో దూరం దూరం ఉన్న దేశాలేం కావు ఇవి, చాలా మిత్ర దేశాలు కలిసి పనిచేస్తున్న దేశం కాబట్టి అధ్యక్షుడి మీద ఉంటుంది.
కాదు కాదు, చాలా చాలా మిత్ర దేశాలకు కలిసి పనిచేస్తున్నాయి.
మీరు అడిగిన క్వశ్చన్ కరెక్ట్. అది ట్రంప్ గారు ఇప్పుడు బైడెన్ అనుకోండి, ఆయన ఏం పట్టించుకోడు, ఆయన సగం నిద్రలో ఉంటాడు, ఆయన కింద ఉండే వాళ్ళు రన్ చేస్తున్నారు, అది ప్రిటీ మచ్ అట్లాగే నడుస్తుంది.
ఉమ్, ఉమ్,
కానీ ఇతను అగెనెస్ట్ ట్రంప్ గారు ఈయన యుద్ధాలకి వాటికి, కాబట్టి ఖచ్చితంగా అది. పైగా ఆయనకి రకరకాల ఈ గొడవలు చేసే దేశాలతో మంచి సంబంధాలు ఉన్నాయి ట్రంప్కి. పుతిన్ కాస్త ట్రంప్ గౌరవం ఇస్తాడు. అండ్ పుతిన్ గౌరవం ఇచ్చే ఏకైక వ్యక్తి అదర్ then ఈ వెస్ట్రన్లో మోడీ గారే.
ఉమ్,
మోడీ గారు తప్ప ఆయన ఎవరు మాట విన్నాడు ఆయన.
ఉమ్. ఎవరిని ఆడపడ్డాడండి.
అది సో అతను బేసికల్లీ ఏంటంటే ఈవిడ రావడంతో ఈవిడ కూడా ఏంటంటే యుద్ధాలకి వాటికి అగనెస్ట్. సో క్లుప్తంగా చెప్పాలంటే ఈ మిడిల్ ఈస్ట్ వారు, తర్వాత యుక్రెయిన్ వారు ఆగిపోవచ్చు.
ఓ ప్రపంచంలో పాజిటివ్.
దాని వెనకాల యా కీలక పాత్ర వహిస్తుంది ఖచ్చితంగా ఆవిడ.
అయితే ఈవిడ తులసి గాబర్డ్ గారు తన ప్రొఫైల్ చూసుకున్నట్లయితే కనుక మిలిటరీలో కూడా పనిచేసి వచ్చారని చెప్పేసి అని మనం చూసుకున్నాం, మీరు కూడా చెప్పున్నారండి. అంటే ఒక మహిళ మిలిటరీలోకి వెళ్ళి రాణించడము, అట్లాగే పొలిటికల్గా ఇంత రాణించడం అనేటువంటిది ఏ రకమైన ఇన్స్పిరేషన్ ఇస్తుంది? ఎస్పెషల్లీ మన ఇండియన్ కమ్యూనిటీ అక్కడ ఎక్కువగా ఉన్నారు కదా, వీళ్ళకి ఏ రకమైన ఇన్స్పిరేషన్ గా చూడొచ్చండి?
అంటే ఆవిడ చెప్పాలంటే ఆవిడ మిక్స్డ్ జాతీయురాలు. పేరుకి ఇప్పుడు ఆవిడ వాళ్ళ తండ్రి మైక్ గాబార్డ్ కాబట్టి ఆయన ఉందిలే తెల్లవాళ్ళే అనుకుంటారు. కానీ మీరు మైక్ గాబార్డ్ యొక్క ఇది చూస్తే, మైక్ గాబార్డ్ అనే వ్యక్తి సమోవా అని ఒక చిన్న ఉంది పాలినేషియన్లో, అంటే హవాయి పక్కన ఉన్న ద్వీపాల్లో అదొక తెగ. వాళ్ళ పూర్వీకులు తల్లి వైపు నుంచి తండ్రి వైపు నుంచి సగం సగం సమోవన్స్, సగం సగం తెల్లవాళ్ళు, యూరోప్ తెల్లవాళ్ళు. అంటే వీళ్ళ తండ్రే మిక్స్డ్,
మిక్స్డ్ అన్నమాట.
వీళ్ళ తల్లి యూరోపియను. అండ్ ఈవిడ ఎక్కడెక్కడో, ఆవిడ చిన్నప్పుడు వాళ్ళ నాన్నగారేమో ఫ్లోరిడాలో చదువుకొని అక్కడ కొంత గడిపి మళ్ళీ ఇక్కడ హవాయి అన్నది అమెరికాలో ఉండదండి, అది ఎక్కడో సముద్రంలో ఉంటుంది, సపరేట్గా ఉంటుంది.
సపరేట్ సపరేట్ ద్వీపం.
ఏకంగా నా ఐదు గంటల ప్రయాణం చేయాలి దానికి. Near mo more close to Japan ఉంటుంది, జపాన్ కూడా దగ్గర అక్కడ నుంచి. సో ఇంత మల్టీకల్చరల్ బ్యాక్గ్రౌండ్లో వచ్చిన ఆవిడ ఆవిడ. సో దానివల్ల మన అంటే భారతీయులు, అమెరికాలో ఉన్నటువంటి భారతీయులు కూడా వాళ్ళేమి తమ హిందూ ఇది తమ మతాన్ని అయ్యో మేము హిందూ కాబట్టి మనకేమి ఇవ్వదు, మనకేం రాదు అనుకోవటం తప్పు. ఇది ఒక మంచి ఉదాహరణ. మల్టీకల్చరల్ బ్యాక్గ్రౌండు, తన నమ్మిన సిద్ధాంతం కోసం ఆవిడ ఉంటుంది. ప్రపంచ శాంతికి పాటుపడాలని మొదటి నుంచి ఉంది తన సొంత పార్టీలోనే. సొంత పార్టీలో కూడా విచిత్రం ఏంటంటే బెర్నీ శాండర్స్ గారు అని ఒక ఆయన ఉన్నారు. ఆయన ఆల్మోస్ట్ ప్రెసిడెంట్ క్యాండిడేటు, చివర్లో అతన్ని తొక్కేసి హిల్లరీ క్లింటన్ చేశారు అప్పుడు.
ఓకే జీ.
అంటే ట్రంప్ గెలిచినప్పుడు మొదటిసారి హిల్లరీపై గెలిచాడు. దాంట్లో అవును, హిల్లరీకి ఒరిజినల్గా నామినేషన్ రాలా, ఇతందే పాపులారిటీ ఉండే బెర్నీ శాండర్స్ది.
రెండు వేల పదహారులో. ఓకే.
ఆయన కాస్త పేద ప్రజల వైపు మాట్లాడతాడని అతను కూడా అన్నాడు. ఆయన ఏమన్నాడంటే, తులసి గాబార్డ్ యొక్క దేశభక్తిని మీరు శంకించలేరు అన్నాడు. అంటే ఆవిడ ఆయన కమ్యూ మోర్ లైక్ ఎ కమ్యూనిస్ట్ లాగా ఉంటాడు ఆయన, సోషలిస్టు. కానీ ఆయన అంత మాట్లాడు. సో మనం అంటే భారతీయులు గుర్తించాల్సింది ఏంటంటే, ఎవరన్నా మన ఇప్పుడు దీంట్లో పాలిటిక్స్లో ఇది ఉన్న వెళ్ళాలనుకున్నటువంటి యువత, అమెరికాలో ఉన్న భారత యువత ఏమాత్రము ఆవిడని ఒక ఎగ్జాంపుల్ కింద తీసుకోవచ్చు.
వెళ్ళాలనుకున్నాను.
అంత మల్టీకల్చరల్ బ్యాక్గ్రౌండు, యుద్ధంలో పనిచేసి వచ్చిన ఆవిడ, స్టేట్ congress మ్యాన్ అయ్యి మళ్ళీ అమెరికా యుఎస్ congress ఉమెన్ అయ్యి పార్టీ మారి చివరికి నేషనల్ సెక్యూరిటీ ఇంటెలిజెన్స్ అడ్వైజర్ కింద అయింది ఆవిడ. చాలా పెద్ద స్టోరీ.
సో మొత్తానికి ఈ తులసి గాబర్డ్ గారు డొనాల్డ్ ట్రంప్ కోర్ టీంలో ఎంపిక అవడం అనేటువంటిది ఒక శుభ పరిణామం అని మనం అనుకోవచ్చండి.
అనుకోవచ్చు. యాహ్! తప్పనిసరి అది. అది చాలామంది డెమోక్రాట్లు కానీ కొందరు ఈవిడ డెమోక్రాట్ పార్టీ వదిలేసినందుకు ఏహ్! ఈవిడ లైట్ వెయిట్ క్యాండిడేటు, ఆవిడకంత ఏం బ్యాక్‌గ్రౌండ్ లేదంటున్నారు కానీ ఆవిడ బ్యాక్‌గ్రౌండ్ చాలా గట్టిది.
అదే అదే దీనివల్ల
అంత గట్టి బ్యాక్‌గ్రౌండ్ లేదు. ఆవిడ యాక్చువల్లీ కాలేజీలోకి వెళ్ళి టాప్, అంటే as a first in class కింద ఆవిడ మిలిటరీ కాలేజీలో చదివారు, బయటకు వచ్చారు. ఏంటి ఆల్రెడీ ఒక సిపాయి కింద పనిచేసి మళ్ళీ వచ్చి కాలేజీకి వెళ్ళి మళ్ళీ ఫస్ట్ ఇన్ అయ్యి మళ్ళీ వచ్చి తర్వాత క్యాప్టెన్ అయ్యి క్యాప్టెన్ నుంచి మేజర్ అయ్యి మేజర్ నుంచి ఈ ఇటీవలే లెఫ్టినెంట్ కల్నల్ కింద ప్రమోట్ చేశారు.
ఓకే ఓకే అంటే ఒక పక్క నుంచి అది కూడా కంటిన్యూ అవుతున్నారు ఆవిడ.
అది కంటిన్యూ అవుతూనే ఉంది ఆవిడకి.
అబ్బా ఓకే ఓకే.
సో ఆవిడ డెఫినెట్లీ మనము చూడబోతున్నాం ఇంకా నాలుగేళ్లలో ఆవిడ ఇది దా దాంట్లో ఏమాత్రం సంకోచం లేదు
సో మొత్తం మీద ఇక్కడ అమెరికా అధ్యక్షుడిగా డొనాల్డ్ ట్రంప్ ఎన్నిక కావడం, ఆ కోర్ టీంలో ఇలా తులసి గాబర్డ్ వంటి భారతీయ మూలాలు, భారతీయ సాంప్రదాయాన్ని గౌరవించేటువంటి వ్యక్తి ఎంపిక కావడం అనేటువంటి పరిణామాలన్నీ అమెరికా భారత సంబంధాలని పాజిటివ్ చేస్తాయని భాను గారు అంటున్నారు. చాలా మంచి
తప్పనిసరి. ఆవిడకి ఇంకొకటి ఏంటంటే చివరిగా ఒకటి, అందరితో మంచి రిలేషన్స్ ఉన్నాయి ఆవిడకి. మోడీ గారితో మంచి రిలేషన్ ఉంది.
Okay okay
Nirmala Sitharaman గారు మొన్న ట్వీట్ చేశారు ఆవిడతో దిగిన ఫోటోలన్నీ పెడుతూ.
Okay okay.
So
ఆ రకం దగ్గర సంబంధాలు ఉన్నాయి భారతీయ నాయకులతోటి.
ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయి. మన రామ్ మాధవ్జీ కూడా ఆవిడ పెళ్లికి వెళ్ళారు.
అవునండి, చెప్పారండి అదండి.
సో చాలా మంచి సంబంధాలు ఉన్నాయి ఆవిడకి, దీంట్లో ఏమి సంకోచం ఏం లేదు.
ఓకే ఓకే.
నేచురల్గానే అవి ఉపయోగపడతాయి సహజంగానే ఆవిడ ఆ సంబంధాలు.
ఆ సంబంధాలన్నీ కూడా.
అట్లా అని చెప్పేసి నేషనల్ సెక్యూరిటీ విషయంలో పేకాట పేకాట బామ్మర్ది బామ్మర్దే.
సహజంగానే ఏ దేశానికైనా.
కానీ ఆవిడ ప్రాగ్మాటిక్గా చూస్తారు, విశ్వశాంతి కోసమే ఆలోచించే వ్యక్తి.
అలాగనే
అదండి.
మంచి విషయాలు చెప్పారు భాను గారు, ధన్యవాదాలండి. నమస్తే.
నమస్తే.
MyInd Media, the voice of India.